హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మనం పొన్నగంటి కూర ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా హెల్తీ, పిల్లల కంటికి మనకైనా మంచిది, కంటికి చాలా మంచిది కూర. సో ఇది ఇలాగా ఆకులు తీసుకోవాలి, కాడలు వదిలేసి తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి. ఉప్పు వేసుకొని నేను ఒక టూ టైమ్స్ కడుక్కున్నాను ఉప్పేసి, తర్వాత ఒక త్రీ టైమ్స్ కడిగాను, ఎందుకంటే దీంట్లో చాలా మట్టి ఉంటుందంట. సో శుభ్రంగా కడుక్కొని తర్వాత ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి పోపు వేయాలి. పోపు వేసుకున్నాక కరివేపాకు వేసుకొని, ఆనియన్ వేసుకొని, తర్వాత టొమాటో వేసుకొని బాగా మగ్గించుకోవాలి. టొమాటో ఆనియన్ బాగా మగ్గాక దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని పొన్నగంటి కూర కడిగిన కూర దీంట్లో వేసుకోవాలి. లైట్గా మగ్గాక కందిపప్పు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న కందిపప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని కలిపి, తర్వాత ఇంకొంచెం కారం వేసుకొని కలుపుకొని, తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. మనకి కొంచెం జారుగా కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలి, లేకపోతే మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. తర్వాత వెల్లుల్లి వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చాక సిమ్లో పెట్టుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చాక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని తీయాలి. అప్పుడు ఇది పప్పు గుత్తితో మెదుపుకుంటే ఆకులన్నీ మిక్స్ అయిపోతాయి మంచిగా, ఆకులా ఉండకుండా. సో పొనగంటి కూర పప్పు రెడీ. ఇది చాలా హెల్తీ, కంటికైతే చాలా హెల్తీ అంట. సో ట్రై చేయండి. Please subscribe my channel.